ఓం నమో వెంకటేశాయ. తిరుమల Updatesకి స్వాగతం. ఈ ఛానల్ కొత్తగా చూస్తే మీరు సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు అప్డేట్ ఏంటో నేను మీకు చెప్పబోతున్నాను. ఈ రో నిన్నటి రోజున శ్రీవారి ఆలయంలో ఘనంగా శ్రీరామనవమి జరిగింది. హనుమంతునిపై శ్రీరాముడు, హనుమంత వాహనంగా భగవద్భక్తి ప్రాప్తి, శ్రీరామనవమి ఆస్థానం. తిరుమల శ్రీవారి ఆలయంలో బుధవారం శ్రీరామనవమి ఆస్థానం పురస్కరించుకొని సాయంత్రం ఆరున్నర నుంచి ఎనిమిది గంటల వరకు శ్రీరా శ్రీరాముల వారు తన భక్తుడైన హనుమంతునిపై తిరుమాడ వీధుల్లో ఊరేగింపు భక్తులను అనుగ్రహించారు. హనుమంత వాహనం భగవద్ భక్తి ప్రాప్తి. హనుమంతుడు భగవత్ భక్తులలో అగ్రగణ్యుడు. రామాలయంలో మారుతి స్థానం ఆదిత్యం. చతుర్వేద నిష్ఠా నిష్ఠాతుడుగా, నవ్య నవ నవవ్యాకరణ పండితుడుగా, లంకాభి కర్ణు కర్ణుడుగా ప్రసిద్ధుడైన ఆంజనేయుడు వెంకటాద్రి వాసుని ముప్పున వహించి దర్శమించ దర్శనమిచ్చారు. గురువారం శిష్యులైన శ్రీరామ హనుమంతులు తత్వ వివేచన గావించి మహనీయులు కనుక బాహ్య బాహకరూపంలో ఈ ఇరువుని చూసి వారి వేద వేదాల తత్వం ఒనుగురుతుంది. శ్రీరామనవమి ఆస్థానం అనంతరం రాత్రి తొమ్మిది నుంచి పది గంటల నడుమన బంగారు వాకిలి చెంత శ్రీరామనవమి ఆస్థానం వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తిరుమల శ్రీ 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 పెద్దజీయర్ స్వామి, ఈవో శ్రీ ఏవి ధర్మారెడ్డి దంపతులు, ఇతరులు పాల్గొ అధికారులు పాల్గొన్నారు. అలానే ఈరోజు లక్కీ డిప్పు గురించి గురించి నేను చెప్పబోతున్నాను. లక్కీ డిప్పు ఈరోజు విడుదల కాబోతుంది. ఈరోజు పది గంటలకు మీరు లక్కీ డిప్పు మీ పేరు నమోదు చేసుకోగలరు. అలానే పేరు నమోదు చేసుకునేటందుకు మీకు రెండు రోజులు గడువు ఉంటుంది. జూలై మంత్ లక్కీ డిప్ ఈరోజు పది గంటలకు విడుదలవబోతుంది. ఈ.